క్రీస్తు యేసు శుభనామం ద్వారా సోదరులు తెలుగు పాఠకులకు హృదయపూర్వక వందనాలు. ఈ యొక్క దినాన ఈ ప్రశస్తమైనటువంటి సమయంలో మరి యొక్క సందేహం నాకు కలిగింది. అది ఈ రోజుల్లో అనేక ప్రాంతాల్లో ఇది ఈ మతశాఖల స్వస్థత కోడికలో వాటి కోడికల్లో ఒక్కొక్క బోధకుడు రమేష్, యేసుదాస్, మరియదాస్ అని పేర్లు పెట్టి డయాస్ మీదకి పిలుస్తున్నారు బ్రదర్.
ఓకే ఓకే.
అలా పేర్లు పెట్టి పిలిచే శక్తి ఉన్నదా?
చాలామంది పేర్లు పెట్టి పిలుస్తుంటారు. పెద్ద పెద్ద మీటింగ్స్లలో రమేష్ రమేష్ యేసు పిలుస్తున్నాడు. తర్వాత అబ్రహాం
యేసు పిలుసు
యేసు పిలుస్తున్నాడు, ఇసాక్ యేసు పిలుస్తున్నాడు. ఇలా చాలామంది పేర్లు పెట్టి పిలుస్తుంటారు. ఈ పేర్లు పెట్టి పిలవటం అనేది పౌలు గారు ఎవరి పేర్లు పెట్టి పిలవలేదు, పిలిచాడా?
పిలవలేదు,
యేసు ప్రభువారు జక్కయ్యను, జక్కయ్య నీవు చెట్టు దిగిరా అని పిలిచాడు.
పిలిచాడు.
ఈ పేర్లు పెట్టి పిలవటం ఏంటి? దేవుడు ప్రతి మనిషిని రక్షింపబడటానికి సువార్త ప్రకటించాలి.
అవును,
అపోస్తుల కార్యం 2వ అధ్యాయంలో పేతురు ప్రసంగం చేసినప్పుడు రక్షణ పొందటానికి మేమేమి చేయవలెను.
చేయవలెను
వారు దేవుని వాక్యము విన్న తర్వాత వాళ్ళు రక్షణ పొందటానికి ఏం చేయవలెను అని అడిగారే కానీ వాళ్ళు పేర్లు పెట్టి పిలవలేదు.
అడిగారు కానీ
3000 మందిని, 3000 మందిలో ఇక్కడ సౌలు బయటికి రా, స్తెఫను బయటికి రా, ఫిలిప్పు బయటికి రా, ఇలా పిలవలేదు.
అవునవును. స్టెపను బయటికి రా, బయటికి రా.
3000 మందిలో వాళ్ళు వాక్యమును బోధించినప్పుడు వాక్యము వారి హృదయంలో కుచ్చుకొని రక్షణ పొందుటకు మేమేమి చేయవలెను. ఉందా లేదా?
అవును
పౌలు ప్రసంగములో జైల్లో వాళ్ళు ప్రార్థన చేసి పాటలు పాడినప్పుడు వాళ్ళు విని వాళ్ళు రక్షింపబడటం మనం చూస్తాం.
అవును.
అంతేగాని రమేష్ యేసు నిన్ను పిలుస్తున్నా అంటే రమేష్ ఒక్కని పిలిచి మిగతా వాళ్ళని వెనక్కి పొమ్మంటాడా?
అంతమంది వేల సంఖ్యలో ఉన్నారు కదా జనాలు.
రమేష్ ఒక్కని పిలిచి మిగతా వాళ్ళని వద్దంటాడా?
మిగతా వాళ్ళు అదే
యేసు ప్రభు వారు ఏమన్నాడు?
ప్రయాసపడి భారమోసు సమస్త జనులారా, జనులారా,
ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. ఒక్కలం కాదు, సమస్త జనులు, భూమి మీద ఉన్న ప్రజలందరూ ప్రభు దగ్గరికి రావాలి.
సమస్త జనుల
ప్రజలందరూ రక్షింపబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఏ వ్యక్తి నశించిపోవటం దేవునికి ఇష్టం లేదు.
ఇష్టం లేదు.
అయితే ఇదే తెస్సలోనికీయులకు రాసినటువంటి 2వ పత్రిక 2వ అధ్యాయము 14వ వచనంలో, మీరు ఇలాగూ రక్షింపబడి, ఎలాగూ రక్షింపబడాలని, మీరు ఇలాగూ రక్షింపబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మహిమ పొందవలెనని ఆయన మా సువార్త వలన మిమ్మల్ని పిలిచెను. మీరు ఇలా రక్షింపబడాలి. ఎలా? రమేష్, సురేష్ ఇలా పేర్లు పెట్టి కాదు, మా సువార్త వలన మీరు రక్షింపబడాలి. సువార్త అంటే
యేసు ప్రభు మరణ సమాధి పునరుత్థానం.
మరణ సమాధి పునరుత్థానము ద్వారా రక్షింప పొందాలని పౌలు గారు చెప్తున్నారు.
అవును.
ఇదే అపోస్తల కార్యము 19వ అధ్యాయము 15వ వచనంలో, 19వ అధ్యాయం 15వ వచనంలో, అందుకు ఆ దయ్యము, నేను యేసును గుర్తెరుగుదును, పౌలును కూడా ఎరుగుదును, కానీ మీరెవరని అడుగగా, ఎవరి పేర్లు పెట్టి పిలిచేవాడు?
ఏ
పేర్లు పెట్టి పిలిచేవాడు ఎవడు? అందుకు ఆ దయ్యము, నేను యేసును గుర్తెరుగుదును, పౌలును కూడా ఎరుగుదును, మీరెవరు అని అడగగా, ఈ పేర్లు పెట్టి పిలిచేవాడు ఎవడంటే దయ్యం పట్టినవాడు.
ఏ అవును. అవును.
అర్థమైందా? దయ్యము ఎవరికైతే పడుతుందో వాడు మాత్రమే ఈ పేర్లు పెట్టి పిలుస్తాడు.
అవును.
ఎందుకనే దేవుడు ప్రతి మానవుణ్ణి మీరు ఇలాగూ రక్షింపబడి అంటే సువార్త ద్వారా రక్షింపబడాలి, మీరు ఇలాగూ రక్షింపబడాలి అని పౌలు గారు చెబుతుంటే వీళ్ళు రమేష్, సురేష్ అని చెబుతుంటారు. ఇవన్నీ కూడా అబద్ధము.
పిలవటం
ఇదే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 11వ వచనంలో, ఒక మనుషుని సంగతులు అతనిలోనున్న మనుషుని ఆత్మకే గాని మనుషులలో మరి ఎవరికి తెలియను, అలాగునే దేవుని సంగతులు దేవుని ఆత్మకే గాని మరి
తెలియవు.
ఎవరికి తెలుస్తాయి?
దేవుని ఆత్మ దేవుని మనుషుని అతనికే, నాకే,
మనుషుని సంగతులు అతనిలోనున్న మనుషుని ఆత్మకే తెలుస్తాయి. దేవుని ఆత్మలో ఉన్న విషయాలు దేవునికి తెలుస్తాయి.
ఆయనకే, దేవునికి
మరి బైబిల్లో ఎక్కడుంది పేర్లు పెట్టి పిలవటం?
లేదు.
అంటే వీళ్ళేంటంటే పేర్లు పెట్టి పిలిస్తే, ఇప్పుడు మీరున్నారు బ్రదర్, యేసుదాస్ నిన్ను యేసు పిలుస్తున్నాడు అని అంటాడు కదా. ఇప్పుడు ఉదాహరణకి కేసీఆర్ నిన్ను యేసు పిలుస్తున్నాడు అనమా, ఏం వద్దంటాడా?
అండగా వద్దండగా
జగన్మోహన్ రెడ్డి నిన్ను యేసు పిలుస్తున్నాడు, నరేంద్ర మోడీ, అమిత్ షా,
నేను యేసు పిలుస్తున్నాడు, నేను యేసు పిలుస్తున్నాడు.
సోనియా గాంధీ నిన్ను యేసు పిలుచున్నాడు అనమను. అంటే రాజకీయ నాయకుల పేర్లు, పెద్దవాళ్ళ పేర్లు, లేకుంటే వీళ్ళని అనమను. ముఖేష్ అంబానీ, టాటా, రతన్ టాటా, ఆదిత్య బిర్లా, వీళ్ళందరినీ పేర్లు పెట్టి పిలవమనండి, వాళ్ళు నమ్మరు.
ధనికుల్ని. ఆ! నమ్మరు.
అయితే ఈ అమాయక ప్రజలు ఆల్రెడీ ఎవరైతే ప్రభు దగ్గరికి వస్తారో, ప్రభు నామమును గుర్తెద్దుతారో వారిని పేర్లు పెట్టి వీళ్ళు మోసం చేస్తారు. మీకు అర్థమైందే?
అవును.
వీరికి పేర్లు పెట్టి వీళ్ళను మోసం చేస్తారే కానీ,
ఇంతమందిలో ఎవరు ఏదో ఒక పేరు పెడితే వాడే వస్తాడని వాళ్ళు అలా పిలుస్తారేమో.
ఇప్పుడు 10,000 మందిలో పేర్లు పెడితే రమేష్ ఎందుకున్నాడు, సురేష్ ఎందుకున్నాడు?
రమేష్ ఎందుకున్నాడు? ఎవడో ఒకడు ఎవడో ఒకడు ఉంటారు.
రమేష్ సురేష్ అనేవాడు లేకుండా ఎట్టుంటాడు?
చేతనా అనురా అంటాడు.
రా అంటేనే భయం వేసి నన్నే పిలిచిండేమో దేవుడు, అతనిలో భ్రమ.
<laughs> ఆ! ఓహో! పర్వాలేదే. <laughs> అవునవును.
దానివల్ల అతను లైఫ్ లాంగ్ సఫర్ అవుతాడు.
అవును.
అతనిలో ఉన్న కన్ఫ్యూజన్ ఏంటంటే, అయ్యో నా దేవుడు పిలిచాడే అనే భ్రమలో అతని ఆత్మ మరణాంతరం వరకు అతను ఇబ్బందులకు గురవుతాడు.
హ్మ్. అవును.
సో ఇవన్నీ అబద్ధం బ్రదర్.
ఓకే.
ఈ పేర్లు పెట్టి పిలిచే వాళ్ళు డీజీఎస్ దినకరన్ స్టార్ట్ చేసిండు, ఆ తర్వాత వాళ్ళ అబ్బాయి పాల్ దినకరన్, ఇక తర్వాత హైదరాబాద్లో చాలామంది ఉన్నారు.
హ్మ్. హ్మ్. ఈయన ఆయన ఎవరో ఏలు పెడితే పడిపోతూ ఉంటారు. ఆయన పేరు ఏం పేరు? ఇలా చూపించగానే జడ్సన్ మోజీ.
ఎవరు? జడ్సన్ అబ్రామ్.
ఆ!
కళ్ళు చూపు ఇలా కళ్ళు ఇలా అంటే పడిపోతారంట.
<laughs> పడిపోతా.
మన దగ్గరికి రారు,
ఆ! వస్తే
మన దగ్గరికి వీళ్ళు రారు, ఎందుకంటే వాళ్ళు ఎక్కడ పడతారేమో అని భయం.
ఆ! <laughs> ఆ!
వీళ్ళు ఏళ్ళు చూపిస్తే పడిపోయేవాళ్ళు, కళ్ళు అలా ఎగరేస్తే పడిపోయేవాళ్ళు మన దగ్గరికి రారు.
అంటే ఆ! ఆ! మన దగ్గర వాళ్ళు పడిపోతారు.
మన దగ్గరికి వస్తే వీళ్ళు ఎక్కడ పడిపోతారో అని భయం.
ఆ!
నేను ఒకసారి ఒక సేవకుడిని పట్టుకున్నా,
ఆ! ఆ!
థామస్ అని ఒక అతనుండే రాజమండ్రి.
ఆ! ఆ!
మన టీవీ ప్రోగ్రాం కలవరిలో సాటర్డే 6:30 to 7 Satyavakyamu వస్తుంది.
ఆ!
నేను షూటింగ్ చేయడానికి వెళ్ళా.
హ్మ్.
మేకప్ వేసుకుంటా ఉన్నాడు.
హ్మ్.
ఎలా మేకప్ అంటే నల్లగుంటాడు, తెల్లగా రుద్దుకొని రుద్దుకొని 20 నిమిషాలు రుద్దుకోండు, మేకప్ రుద్దుకొని ఇంకా రెడీగా ఉన్నాడు.
హ్మ్. అమ్మడు. అమ్మడు. ఆ! హ్మ్.
నేను ఇంతవరకు పౌడర్ కూడా పోయలేదు, నేచురల్గా ఉండాలి.
హ్మ్. హ్మ్.
నాకు మేకప్ అంటే ఇష్టం లేదు.
<laughs>
ఆ మీడియా ఛానల్లో షూటింగ్ అప్పుడు వాళ్ళందరూ అనేవాళ్ళు, అన్న పౌడర్ అయినా పూసుకోన్నా, ఇది చాలా క్వాలిటీ కెమెరా అంటే, లేదమ్మా నేచురల్గా అయితే చూపించు, నాకు మేకప్ పూసుకోవటము లేని ఎరుపును రుద్దటము నాకు వద్దని చెప్పేవాడు.
ఆ! ఆ!
ఈ థామస్ అనే వ్యక్తిని చేయి పట్టుకున్నా, నువ్వు అద్భుతాలు చేస్తా ఉన్నావు కదా, నాతో చెయ్యి, లైవ్ కూర్చుందాం, నేను కడితే ఈ లైవ్కు డబ్బులు అన్నా.
ఆ! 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 ఆ!
లేచి నిలబడి ఉరుకుతా ఉన్నాడు బయటికి.
ఆ! ఆ!
డేవిడ్ పాల్ను మీరు నా మీదకి కొట్టడానికి పంపించినారని చెప్పి గొడవ పెట్టుకోండి.
ఆ!
వీళ్ళు మన దగ్గరికి రారు.
ఆ!
రారు.
అమాయక ప్రజలను ఏదైతే పడగొట్టడానికి వాళ్ళ దగ్గరికి వెళ్తారు.
అవునవును. వాళ్ళతో ఆడుకుంటారు. ఆ!
అయితే వీళ్ళు పేర్లు పెట్టి పిలుస్తారు. వీళ్ళంతా అమాయక ప్రజలను మోసం చేస్తారు.
అవును. మోసం హ్మ్.
కానీ కేటీఆర్ అని చెప్పమను, చంద్రబాబు నాయుడు అనమను, లేకుంటే చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ ఉన్నాడు, లోకేష్ బాబు నేను యేసు పిలుస్తున్నాడు అనమను, వాళ్ళు అరెస్ట్ చేపిస్తారు, కేసులు ఫైల్ చేస్తారు.
హ్మ్. <laughs> లోకేష్ బాబు అని మనం పిలుస్తా. అవును. ఆ!
అంటే ఇదేమంటారంటే ఇది ఒక బూటకము.
అవును.
వీళ్ళు నాటకాలు, బుడబుడకలోను గంగెద్దులోను మేలు.
అవునవును.
వాళ్ళు సంవత్సరానికి ఒకసారో లేకుంటే 6 నెలలకు ఒకసారి అడుక్కుంటారేమో.
ఆ! వీళ్ళే.
వీళ్ళు ఇలా చెప్పి ప్రజలను మోసం చేస్తూ రోజు అడుక్కుంటున్న అఫీషియల్ బెగ్గర్స్ అన్నమాట.
ఆ! అవునవును.
అదనమాట బ్రదర్, పేర్లు పెట్టి పిలవటం అనేది బైబిల్లో లేదు.
Thank you.
అయితే పిలిచేవాడు ఉన్నాడు. ఆ దయ్యం పట్టినవాడు యేసు నాకు ఎరుగుదును, పౌలును నేను గుర్తెరుగుదును, కానీ మీరెవరు అన్నాడు.
అవును. అవునవును.
ఎవడు వీడికి పౌలు పేరు తెలుసు, యేసు పేరు తెలుసు, ఎవడికి?
తెలుసు. తెలుసు. దయ్యానికి.
దయ్యానికి తెలుసు. మరి ఈడే ఎవడు?
ఈడు మామూలుగా ఈ పెద్ద దెయ్యమేమో.
వాడి సంబంధే కాబట్టి వీడి పేర్లు పెట్టి పిలుస్తున్నాడు.
మత్తచేక దెయ్యం.
అది brother, ఇలాంటి ఏమీ లేదు.
Thank you brother.
ఇవన్నీ ఏంటంటే ప్రజలు ఇంకా భ్రమలో ఉన్నారు.
సత్యం. భ్రమలో ఉన్నారు.
అయితే దేవుడు ప్రతి మనిషిని రమ్మంటున్నాడు. ఎవ్వడు నశించిపోవట ఆయనకి ఇష్టం లేదు, ఎవ్వడు నరకానికి వెళ్ళుట ఆయనకి ఇష్టం లేదు.
అవును.
అందరూ రక్షింపబడవలనని ఆయన ఆలస్యం చేస్తున్నాడు.
అవును.
ఆయన రాకడ ఎందుకు ఆలస్యం చేస్తున్నంటే అందరూ రక్షింపబడాలనే ఉద్దేశంతో అనమాట.
అందరూ
అంతేగాని ఇదన్నీ తప్పు బ్రదర్, ఇవన్నీ అబద్ధాలు.
పిలవద్దు. మనుషులను పిలవకండి బ్రదర్. నమ్మి బాప్తీసం పొందండి.
అవును.
క్రీస్తు సువార్తను నమ్మండి. ఆయన నామమందు జీవం పొందవలసిందని మీకు మనవి చేసుకొనుచు సవివరంగా వివరించినట్టు సోదరుడు David Paul గారికి నా కృతజ్ఞత వందనాలు తెలియజేస్తాను.